జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము రెండు వందల ఇరవై రెండు మహాభారతాన్ని వింటున్నటువంటి జనమేజయ మహారాజు నమస్కరించి వైశంపాయనుల వారితో ఇలా అంటున్నారు. మహాత్మా, మీరు ఇంతకు మునుపు ధర్మరాజు గారి యొక్క యజ్ఞాన్ని సక్తుప్రస్థుడి యొక్క ధర్మదీక్ష ముందు సాలదు అని చెప్పినటువంటి ఆ ముంగిస కథ చెప్పారు. ఆ ముంగిస అంతటి జ్ఞానముతో ఎలాగున్నది? ఆమె సాధారణ ముంగిసయా లేక ఏమైనా దేవత ముంగిస లేక ఏమైనా శాపగ్రస్తమైనటువంటి ముంగిస? నాకు ఆ విషయాలు తెలుసుకోవాలని ఉన్నది, దయచేసి చెప్పరా అని అడిగాడు వైశంపాయనుల వారిని రాజు. రాజన్, మీరు అడిగినది వాస్తవమే. ఆ ముంగిస సాధారణ జంతువు కాదు. పూర్వము జమదగ్ని అనే ఒక గొప్ప మునీశ్వరుడు ఉండేవాడు. అతడు భృగువంశీయుడు, చాలా గొప్పవాడు. అతడిని క్రోధభూతము క్రోధభూతము పరీక్షించదలిసి వచ్చింది. ఒకనాడు ఈ మునీశ్వరుడు జమదగ్ని పితృదేవతా కార్యక్రమాలు శ్రాద్ధకర్మలు చేయాలని అతని యొక్క గొప్ప హేము హోమధేనువు, అతని వద్ద గొప్ప హోమధేనువు ఉన్నది. ఆ హోమధేనువు యొక్క పాలు పితికి తెచ్చి కొత్త కుండలో భద్రపరిచాడు. జమదగ్నిని పరీక్షింపదలసి వచ్చినటువంటి క్రోధభూతము అతడు దాసి ఉంచిన ఆ కొత్త కుండలోని పాలును కిందకు పడదోసినది. దాన్ని చూశాడు జమదగ్ని. క్రోధభూతం చేసిన ఆ పనికి అతడు క్రోధము వహించలేదు, ఊరుకున్నాడు. ఈ విషయాన్ని గమనిస్తున్నటువంటి పితృదేవతలు, మా కొరకు నీవు తెచ్చిన గొప్ప ధేనువు యొక్క పాలు కొత్త కుండలో వేసి ఉంచగా దానిని క్రోధభూతము పడదోసినది. అయినను నీవు మాపైన గౌరవము లేక ఆ క్రోధభూతముతో ఎట్టి గొడవ పడలేదు. ఆ క్రోధభూతము చేసినటువంటి తప్పుడు పనిని నీవు తప్పు అని ఖండించలేదు. గనుక ఓ మునీశ్వర, నీవు మా వంశంలో పుట్టినవాడివి, జమదగ్నివి, నీవు తక్షణం ముంగిసవైపో అని శపించేశారు పితృదేవతలు. అది విన్న జమదగ్ని, పితృదేవతలారా, నేను మునీశ్వరుడిని, గనుక శాంతం వహించాను. అందుకనే ఆ క్రోధ భూతం పైన నేను ఎటువంటి చర్య తీసుకొనలేదు, శాంతంతో ఉన్నాను. సమస్య లేదు, మీరు ఇచ్చేటువంటి శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను. జమదగ్ని సమాధానము పితృదేవతలకు ఇష్టపడింది, సంతోషించారు. అప్పుడు జమదగ్ని వారికి నమస్కరించి, మీకు ఇష్టమైతే నాకు ఈ శాప విమోచన ఎప్పుడో సెలవీయండి అని అడిగాడు. నాయన జమదగ్ని, నీవు ఎప్పుడైతే వారంతా ఉత్తమ బ్రాహ్మణులు ఒక గొప్ప ధర్మాన్ని పొగుడుతుంటారో ఆ ధర్మము కంటే ఇంకొక వేరొక ఉత్తమ ధర్మము ఉన్నది అని నీవు చెప్పి దానిని రుజువు చేస్తావు, అప్పుడు నీకు ఈ ముంగిస రూపం పోతుంది అని వారు ఆ శాపానికి విరుగుడు చెప్పారు. అయితే జమదగ్ని, నీవు నిరూపించిన ఆ ధర్మము సరి అయినది అని ఆ ఉత్తమ బ్రాహ్మణులందరూ ఒప్పుకోవాలి, అప్పుడే నీకు ఈ శాపం పోతుంది అని చెప్పారు పితృదేవతలు. అందుకనే రాజా, ముంగిస రూపంలో ఉన్నటువంటి ఆ జమదగ్ని మహర్షి ధర్మరాజు యొక్క గొప్ప మహా అశ్వమేధ యాగాన్ని పొగుడుతున్నా అంతకంటే గొప్ప ధర్మం వేరొకటి ఉన్నది అని చెప్పి సక్తుప్రస్థుడి యొక్క ధర్మగుణం అంటే తన ఇంటికి వచ్చే అతిథికి అతిథి సత్కారము చేయాలనే తపశ్శక్తితో చేస్తున్నటువంటి ఆ యజ్ఞము గొప్పది అని చెప్పాడు, నిరూపించాడు. తన ఒక ప్రక్క బంగారు రంగుగా మారిపోయింది ఆ సక్తుప్రస్థుడి ఇంటికి వచ్చేటువంటి అతిథుల యొక్క కాలు కడిగిన నీళ్లతో. కానీ ధర్మరాజు చేసిన యజ్ఞంలో వచ్చిన నీళ్ళతో అతను స్నానం చేసినా కూడా రెండవ ప్రక్క ద బంగారంగా మారలేదు అని చూపించి నిరూపించాడు. అంటే ఇక్కడ ధర్మరాజు చేసినటువంటి యాగము గొప్పదే, కానీ ఎటువంటి సంపాదన లేక ఊంచ వృత్తితో ఉండి బ్రతుకుతూ ఉన్నటువంటి సక్తుప్రస్థుడు, అతని భార్య, కొడుకు, కోడలు కూడా ధర్మంగా ఇంటికి వచ్చే అతిథికి అతి సత్కారములు చేసి వారు ఆకలిని జయించారు. అందువల్లనే వారి ఇంటికి వచ్చిన అతిథి కాలు కడుక్కున్న నీటిలో మునిగితే ఆ ఒక ప్రక్క భాగమంతా బంగారంగా మారిపోయింది. కానీ అదే ధర్మరాజు చేసినటువంటి అశ్వమేధయాగ భోజనాల ప్రక్రియలో వచ్చే నీటితో మునిగితే ఆ బంగారంగా రెండో ప్రక్క మారలేదు అని నిరూపించింది. అంటే సక్తుప్రస్థుడు చేసినటువంటి అతిథి సత్కారం ఏదైతే ఉందో అది ప్రతిఫలాపేక్ష లేకుండా చేశాడు, ఎటువంటి ఆస్తిపాస్తులు లేకుండా చేశాడు, ఆకలిని జయించి చేశాడు. గృహస్థు చేయవలసిన అతిథి సత్కారము ఘనంగా చేశాడు సక్తుప్రస్థుడు. అందుకనే అతడికి ఆ అతిథి సత్కారం అనే తపస్సు గొప్పగా ఫలించింది, ధర్మరాజు యజ్ఞం కంట గొప్పది అని నిరూపించాడు ఈ బ్రాహ్మణోత్తముడైనటువంటి ముంగిసగా ఉన్నటువంటి జమదగ్ని అని చెప్పాడు ఋషి. అలా సక్తుప్రస్థుడి కథ చెప్పడం వల్ల విన్నటువంటి ఆ బ్రాహ్మణ పండితులంతా కూడా ముంగిస వాదన విని ఒప్పుకున్నారు. అందుకని ఆ ముంగిసకు ఆ శాపము తొలగిపోయింది. మరలా అతడు సాధారణ జమదగ్నిగా మారాడు. రాజా, అర్థమైంది కదా, జంతు హింసతో చేసే అశ్వమేధ యజ్ఞములు లాంటి యజ్ఞముల కంటే అహింసాయుత యజ్ఞములు, తపస్సులు గొప్పవి. ధర్మ మార్గాన్ని సంపాదించుకున్న వస్తువులను దానం చేసే వచ్చే ఫలితం కూడా ఇంక ఏ దానాలకి రాదు. ఇది ధర్మసూత్రములు మహారాజా. ఈ ధర్మసూత్రములు, ధర్మ సూక్ష్మములు తెలుసుకుంట అత్యంత అవశ్యము. హింసాయుత యజ్ఞాలకు, అహింసా వ్రతాలకు ఈ ధర్మరాజు యొక్క అశ్వమేధ యాగము సక్తుప్రస్థుడి యొక్క హింసారహిత ప్రతిఫలాక్ష రహిత గృహస్థు చేయవలసిన అతి సత్కార వ్రతము గొప్పది అని చెప్పుకొచ్చాడు ఆ రాజుకు ఋషీశ్వరుడు. జై శ్రీమన్నారాయణ.